హృదయం, నా హృదయం దున్నబడి ఉందా? దున్నబడి ఉంటే మన యొక్క హృదయంలో వాక్యము ఫలిస్తుందని చెప్తున్నాడు. ఏ రకంగా? ముప్పుదంతలుగా, అరువుదంతలుగా, నూరంతలుగా దేవుడు ఫలించేదానిగా చేస్తాడు. మరి నీ హృదయం, నా హృదయం దున్నబడి ఉందా? పొదల చేత, గచ్చ పొదల చేత, ముళ్ళ పొదల చేత అలాగే ఉందా? ముళ్ళ పొదల చేత, గెచ్చ పొదల చేత అలాగే ఉంటే, అమ్మా నా తల్లి, వింటావు, వెళ్తావు, వస్తావు, అలాగే ఉంటాము. మార్పు లేని వారిగా, తప్పు చేసిన తప్పు చేయలేని దానిగా, తప్పు అనిపించదు, అబద్ధమాడినా మంచి అనిపిస్తుంది, ఒకళ్ళ దగ్గర అన్యాయం చేసినా నీకు బాధ అనిపించదు. ఎందుకంటే నువ్వు దున్నబడలా, నీ హృదయం దున్నబడలా, నీ హృదయంలో విత్తనము ఉండటం లేదు. ఎందుకంటే రాతి నేలగా అయిపోతుంది తల్లి, బీడు భూమిగా అయిపోతుంది. నీ హృదయాన్ని దున్నుకుందామా? నా హృదయాన్ని నేను దున్నుకోవాలని ఆశపడుతున్నాను. నా హృదయం అనే ఈ నేలను దున్ని ప్రభు అనే వాక్యం అనే విత్తనము చల్లుకోవాలనుకుంటున్నాను. అనేక మందికి ఫలించేదానిగా ఉండాలనుకుంటున్నాను. మరి నీవు నేను కూడా ఫలించేవారిగా ఉందామా? ఫలించేవారిగా ఉండాలని నా ఆశ. నేను ఫలించాలని ఆశపడ్డాను. ఎందుకంటే నా బలహీనతలో దేవుడు నాకు ఎంత శక్తినిచ్చాడో తెలుసా? మొన్నటిదాకా అయితే నాకు చాలా సీరియస్ అంటే చాలా సీరియస్ అన్నారు. చాలా మంది బాధపడ్డారు. నా గురించి తెలిసిన వారు బ్లడ్ లేదని అనేక మంది ప్రార్థించారు. అందుకు వందనాలు. చాలా మంది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నా గురించి ప్రార్థించండి. నేను దేవుని Suvartha చేస్తున్నాను. ఇలా చిన్న చిన్నవి కూడా పెట్టి అనేక మంది హృదయాలను బలపరచాలని, నేను బలపడాలని, దేవుళ్ళు ఆత్మీయంగా ఎదగాలని ఆశ నా తల్లి. ఒకసారి నా గురించి కూడా ప్రార్థించండి. ఎందుకంటే సరైన సెల్ కూడా నాకు లేదు, అది పోయి అనేక వీడియోలు సరిగ్గా రాకపోయినా చాలా బాధతో ప్రభు పని చేయాలని ఒక ఆసక్తితో మాత్రమే నేను ముందుకు వెళ్తున్నాను. మరి నా కొరకు మీరు అందరూ ప్రార్థిస్తారా? నేను చిన్న ప్రార్థన చేస్తా. ప్రభువా, మీ కొందనాలు తండ్రి, మా బీడు భూములను దున్నే భాగ్యాన్ని నాకు దయచేసి మీరు మహిమ తెచ్చుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.